హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ మనకు వర్క్ బ్లౌజ్ అండి. ఇది వర్క్ బ్లౌజ్కి మ్యాక్సిమం అన్నిటికీ కూడాను నెక్ అనేది పెద్దగా వస్తుంది. ఇక్కడ అలానే కుట్టామనుకోండి బ్లౌజ్ పీస్ అనేది వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఇక్కడ మనము ఎలా మార్కింగ్ చేసి ఎలా కొలత తీసుకొని ఆ ఎక్స్ట్రా క్లాత్ని ఎలా కట్ చేయాలి అనేది నేను ఇప్పుడు మీకు చూపిస్తానండి. అంటే కట్ చేయడం అంటే ఇక్కడ మనం ఏమి కూడా కట్ చేయకూడదు ఇప్పుడు. కాబట్టి ఇక్కడ కొలత తీసుకొని దాన్ని ఎలా మనము తక్కువగా చేయాలి, ఇక్కడ మనం క్లాత్ని ఎలా తక్కువ చేసుకోవాలనేది ఈ వీడియోలో అయితే చూపిస్తారండి. ఇది వచ్చేసి నేను మీషోలో తీసుకున్నానండి. 210 రూపీస్ అయితే పడింది ఇది. మీరు ఒకవేళ మీషోలో ఎప్పుడైనా తీసుకున్నారా, ఈ కాస్ట్ అనేది ఎక్కువ వచ్చిందా తక్కువ వచ్చిందా అనేది కామెంట్ చేసి చెప్పండి తప్పకుండా. అలాగే మీరు ఇంకా ఫ్లిప్కార్ట్లో అలా తీసుకుంటారా ఒకసారి కామెంట్ చేసి చెప్పండి. అయితే ఇప్పుడు వచ్చేసి నేను మీకు నెక్ కొలత అనేది ఎలా తగ్గించాలనేది చూపిస్తున్నాను. ఇలా కరెక్ట్గా తీసుకోండి. ఇలా కరెక్ట్గా తీసుకున్నాక తర్వాత ఇక్కడ ఇప్పుడు ఈ పార్ట్ ఈ పార్ట్ ఈ రెండు గోట్స్ కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా ఎప్పుడు కూడా ఇలా కరెక్ట్గా పెట్టాలి. ఇక్కడ మీకు తెలిసిపోతుంది. ఇది వచ్చేసి మనకు మిడిల్ పాయింట్ అండి. ఇది వచ్చేసి మనకు మిడిల్ పాయింట్. కరెక్ట్గా వేసుకొని హెచ్చు తగ్గులు ఏమీ లేకుండా చూసుకోండి. హెచ్చు తగ్గులు ఉంటే మళ్ళీ మీకు కొలతలు అనేటివి డిఫరెన్స్ అనేది వచ్చేస్తుంది. కాబట్టి హెచ్చు తగ్గులు అనేది లేకుండా చూసుకోండి. ఇక్కడ మనం చూసుకుంటే ఇక్కడ ఇలా కరెక్ట్గా ఇలా పెట్టేసారండి. కరెక్ట్గా వచ్చిందో లేదో ఒకసారి చెక్ చేయండి. ఇప్పుడు వచ్చేసి మనకి ఇది ఇక్కడ కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇది మిడిల్ పాయింట్ అండి. మనకు ఆల్రెడీ తెలిసిపోతుంది ఇది మిడిల్ పాయింట్ అనేది. కాబట్టి ఇలా కరెక్ట్గా వేసేసి ఇంకొకసారి చెక్ చేసుకోండి ఇక్కడ కరెక్ట్గా ఉందో లేదో. ఇక్కడ చూడండి, ఇక్కడ ఈ రెండు మార్కింగ్లు అనేటివి కరెక్ట్గా ఉండాలి మనకు, అటు ఇటుగా అసలు అవ్వకూడదు. ఇలా పెట్టేసిన తర్వాత మనము లైనింగ్ క్లాత్ అనేది కట్ చేస్తాం కదండి. యాజ్ టీజ్గా మీరు మీ ఆది బ్లౌజ్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకోండి. ఫస్ట్ కరెక్ట్ కొలతలు ఉన్నది తీసుకొని ఈ ఆది బ్లౌజ్ ఎలా ఉందో అలా ఈ లైనింగ్ బ్లౌజ్ అనేది కట్ చేసేసేయండి. నార్మల్గా మనం లైనింగ్ క్లాత్ ఎలా అయితే కట్ చేస్తామో అలానే కట్ చేయండి. ఇక్కడ కట్ చేసేటప్పుడు మాత్రం మనం కొంచెం డిఫరెన్స్ అనేది కట్ చేస్తాం అన్నట్టు ఈ క్లాత్కి. అయితే ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇప్పుడు ఇలా వేసేసేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనం ఇలా కరెక్ట్గా పెట్టుకోవాలా. కరెక్ట్గా అంటే ఒక్క పాదం మందం, జస్ట్ పాదం మందం అంటే ఇంతే, ఇలా పైకి అనేది పెట్టాను చూడండి. ఇక్కడ ఇక్కడ జస్ట్ అలా పాదం మందం అనేది పెట్టారండి. ఇలా చూడండి, ఇలా ఇక్కడ మనకు మళ్ళా మన కుట్టు కోసం ఇప్పుడు ఇక్కడ ఒక మార్కింగ్ ఇలా జస్ట్ కుట్టు కోసం అండి. ఇది ఇలా జస్ట్ ఇక్కడ కుట్టు కోసమేనండి. ఇది కుట్టు కోసం అన్నట్టు. ఇక్కడ మన కుట్టు అనేది రావాలి కదా, ఆ కుట్టు కోసం అండి. ఆ కుట్టు కోసం తీసేసి మనం ఇప్పుడు ఇక్కడ ఇలా కుట్టు పైన ఇలా వచ్చేటట్టు పెట్టుకోండి. అంటే ఇప్పుడు మనం మార్కింగ్ వేసాం కదా, దానికి కొంచెం ఇటుగా వచ్చేటట్టు ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ చూడండి, మనకు 3 ఇంచెస్ వచ్చింది. అంటే మనకి ఇప్పుడు కావాల్సింది ఎంత అసలుకైతే 2 మీద 2 2 పాయింట్స్ పెట్టుకుంటే సరిపోతుంది మనకు. నెక్ వచ్చేసి తక్కువగా పెట్టుకుంటున్నానండి నేను. ఇక్కడ 2 2 పాయింట్స్ ఇలా మార్కింగ్ చేసుకోండి. ఇలా 2 2 పాయింట్స్ అంటే ఇక్కడ 2.5 అంటే ఇక్కడ 2.5 అయితే పెద్దగా అయిపోతుంది. మళ్ళీ ఇక్కడ నేను వదిలిపెట్టాను కదా ప్లేస్ అనేది, అది మళ్ళీ ఇందులో కలిసి వస్తుందని చెప్పేసి నేను ఏం చేస్తున్నానంటే 2 2 పాయింట్స్ అనేది పెడుతున్నాను. ఇలా ఇక్కడ ఇలా మార్కింగ్ అనేది చేయండి. ఇలా మార్కింగ్ చేసుకొని కరెక్ట్గా ఇలా తీసుకురండి. ఇలా చివరి వరకు అలానే ఉండకూడదు మార్కింగ్ అనేది. ఇక్కడ నుంచి డౌన్ అనేది చేసుకోవాలి ఎప్పుడు కూడా. ఇలా ఇలా ఇక్కడ వరకు డౌన్ అనేది చేసేయాలి. మళ్ళీ మనం ఇక్కడ ఎలాంటి డిస్టర్బెన్స్ అనేది ఉండకూడదు. ఇక్కడ ఇలా కుట్టు ఇక్కడ వరకు వచ్చేస్తే సరిపోతుంది అన్నట్టు. ఇక్కడ ఇప్పుడు తీసేస్తే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది అన్నట్టు. ఇప్పుడు మనం దీన్ని ఎలా తీసేయాలి అని అంటే ఇక్కడ ఉంది చూడండి, ఇక్కడ మనము ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని ఇలా కుట్టు అనేది వేసేసేయాలి.
అయితే ఇప్పుడు దీనికి జాయింటింగ్ అనేది ఎలా చేయాలి లైనింగ్ బ్లౌజ్ అని చెప్పేసి అని మీకు డౌట్ రావచ్చండి. ఇప్పుడు వచ్చేసి మీరు కట్ చేసిన లైనింగ్ బ్లౌజ్ అనేది ఇలా పెట్టేసేయండి దీనిపైన. అయితే లైనింగ్ బ్లౌజ్కి నెక్ దగ్గర ఇక్కడ కట్ చేయకండి, నేను కట్ చేసేసాను ఎందుకంటే కుట్టగలుగుతాను కాబట్టి కట్ చేసేసాను. ఒకవేళ మీరు అలా రాకపోతే అక్కడ కట్ చేయకుండా బ్యాక్ నెక్ దగ్గర కట్ చేయకుండా ఇప్పుడు ఈ హాఫ్ ఇంచ్ మనకు వచ్చింది కదా, అది మలిపేసేసాను కదండి, దానికి అలాగే లైనింగ్ బ్లౌజ్కి కుట్టు మధ్యలో నుంచి వేసేసుకోవాలి. చివరి వరకు కాదండి, జస్ట్ నేను ఎక్కడి వరకు మలిపానో ఇక్కడ వరకు మాత్రమే, ఇక్కడ వరకు మాత్రమే అక్కడ వరకు వేసేసుకొని కుట్టు ఫస్ట్ అక్కడ వేసిన తర్వాత కరెక్ట్గా వచ్చిన తర్వాతనే మీరు సైడ్ మొత్తం కూడా కటింగ్ అనేది చేసేసేయాలి. మధ్యలో మొత్తం కూడా కటింగ్ అనేది చేయాలి. అంతేనండి, నెక్ వెడల్పు అనేది ఇలా తగ్గించుకుంటే సరిపోతుంది కొలతతోని. అలాగే వీడియో లైక్ చేయండి, ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలో ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి, ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Thank you for watching అండి.